హలో అండి, ఈరోజు మిల్లెట్స్ కోరల దోశ చేస్తున్నాను. కొర్రలతో ఉప్మా చేసుకోవచ్చు, అన్నంలాగా వండుకోవచ్చు, జావాలాగా తయారు చేసుకోవచ్చు. రోజు మనం తినే టిఫిన్లు కొర్రలు తయారు చేసుకోవడం వల్ల నరాలను బలంగా తయారు చేస్తుంది, గుండెకు మంచిది, గుడ్ కొలెస్ట్రాల్ను పెంచుతుంది. ఒక గ్లాసు బియ్యము, అర గ్లాసు మినపప్పు, అర గ్లాసు కొర్రలు రాత్రి నానబెట్టి తగినంత ఉప్పు వేసి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోశ పేనం స్టవ్ మీద పెట్టి దోశ తయారు చేయాలి. పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, అవిసె గింజల పౌడర్తో దోశ సర్వ్ చేసుకోవాలి. దీని ఉపయోగం చాలా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యకరమైన టిఫిన్.